ఆర్ఎఫ్సిఎల్లో ఉత్పత్తి అవుతున్న యూరియా ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రానికి 45% కేటాయించిన తర్వాతనే ఇతర రాష్ట్రాలకు తరలించాలని ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు అంబటి నరేష్ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఏకైక యూరియా ఉత్పత్తి పరిశ్రమ ఆర్ఎఫ్సిఎల్లో 11.94 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి అవుతుంటే తెలంగాణకు కేవలం 4.68 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మాత్రమే ఇస్తూ మిగతాది ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారని ఆరోపించారు. నీళ్లు, కరెంటు, కాలుష్యం, కష్టం, అనారోగ్యం మందు ఇక్కడి ప్రజలదా, ఉత్పత్తి అవుతున్న యూరియా మాత్రం ఇతర రాష్ట్రాలకు తరలింపా అని ప్రశ్నించారు. ఈ విధానం మార్చుకోకపోతే ఆర్ఎఫ్సిఎల్ కార్మికులతో కలిసి రైలు రోకో, రోడ్డుపై బైఠాయించి యూరియాను అడ్డుకొని తెలంగాణ వాటాను మరలించుకుంటామని హెచ్చరించారు. అలాగే ఆర్ఎఫ్సిఎల్లో లోకల్ కార్మికుల తగ్గింపు చేసి బిహారీ కార్మికులను పెంచుతున్నారని ఆరోపించారు. ఇందుకోసం బిహారీ హటావో, లోకల్ బచావో ఉద్యమం చేస్తామని తెలిపారు. ఆర్ఎఫ్సిఎల్లో అధికారుల అవినీతి పెరిగిందని, నాసిరకం పరికరాలు, మిషన్లను వాడుతూ కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడుతున్నారని, దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టి అవినీతి అధికారులపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏకైక ఎరువుల ఉత్పత్తి పరిశ్రమ ఆర్ఎఫ్సిఎల్. యావత్ తెలంగాణ రైతాంగానికి, దేశ రైతాంగానికి యూరియా సరఫరా చేస్తూ గత సంవత్సరం 11 లక్షల 94 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి అయితే 4.68 లక్షల టన్నుల యూరియా తెలంగాణ కేటాయించింది. ఇక్కడి వనరులు, ఇక్కడ నీళ్లు 0.5 టీఎంసీ నీళ్లు ఉపయోగించుకొని, కరెంటు ఉపయోగించుకొని, భారీ కాలుష్యాన్ని చుట్టుపక్కల ప్రాంతాలకు వెదజల్లి ఈ తయారైనటువంటి యూరియా కార్మికులందరూ, లోకల్ స్థానిక కార్మికులందరూ రెక్కలు ముక్కలు చేసుకొని, బొక్కలు ఇరగ్గొట్టుకొని, రక్తం టీఎంసీల రక్తాన్ని దారపోసి తయారు చేసినటువంటి యూరియా జీతభత్యాలు సకాలంలో లేకపోయినా, పని ఒత్తిడి ఉన్నా పెదవ మాటను భరించుకొని మన తెలంగాణ రైతాంగానికి యూరియా ఇస్తున్నాం కదా అని చెప్పి వాళ్ళు కడుపులో పెట్టుకొని యూరియా ఇస్తే ఇవాళ యూరియా అనేది పక్క రాష్ట్రాలకు పోతా ఉన్నది. ఇవాళ ఆంధ్రాకు పోతా ఉన్నది యూరియా, వేరే వేరే రాష్ట్రాలకు పోతా ఉన్నది. గత సంవత్సరము 60-60 వేల టన్నుల యూరియా ఇచ్చిండ్రు. ఈ సంవత్సరము 30-30 వేల టన్నుల యూరియా ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు 3 లక్షల 5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే తెలంగాణకి ఇచ్చిండ్రు. ఇంకొక 2 లక్షల టన్నుల యూరియా బాకీ ఉన్నది. బీహార్ కార్మికులను ఇక్కడ నుంచి ఏ నుంచో బెంగాల్ కార్మికులను, బీహార్ కార్మికులను పిలిపించుకుంటారు. ఇక్కడ నుంచి పనిచేసి డిస్పాచ్ కూడా క్రమక్రమంగా లోకల్ కార్మికులను బయటకు వెళ్ళగొట్టి డిస్పాచ్ సిస్టాన్ని కూడా వాళ్ళు నాన్ లోకల్ క్యాండిడేట్స్ వాళ్ళు ఓన్ చేసుకున్నారు. మేము ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీకి ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మా తెలంగాణ కనుక యూరియా కనుక సకాలంలో ఇవ్వకపోతే యూరియా యొక్క కోట ఇవ్వకపోతే ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున సమస్తమైనటువంటి కార్మికులందరూ కలిసి యూరియా ఉత్పత్తిని నిలిపివేస్తామని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ కంపెనీకి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. తయారైనటువంటి యూరియాను రేకుల ద్వారా, వ్యాగన్ల ద్వారా, లారీల ద్వారా పోతా ఉన్నటువంటి యూరియాను కూడా మేము రైలు రోకోలు చేసి రోడ్డు మీద కూర్చొని మరి యూరియాను ఆపి తెలంగాణ ప్రాంతానికి మరలించుకుంటామని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్గా హెచ్చరిక డిమాండ్ జారీ చేస్తున్నాం కంపెనీకి. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఆత్మగౌరవం పార్టీలకు అతీతంగా మొట్టమొదటిసారిగా వ్యవసాయ శాఖ మంత్రులు కన్సర్న్ చీఫ్ మినిస్టర్ ఆధ్వర్యంలో ఢిల్లీకి పోయేది, చెప్పులు అరిగేలా తిరిగేది యూరియా కోట మాకు కావడం మాకు కావాలని. ముఖ్యమంత్రి గారు పోయిండ్రు యూరియా గురించి. ఇది కొద్దిగా కానీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఇలా మేము యూరియా ఆడుకున్నటువంటి స్థాయిలో ఉన్నామా? వనరులు మాయి, పైసలు మాయి, కాలుష్యం మాకు, అన్ని మాకు, యూరియా మాత్రం బయట రాష్ట్రాల వరకు. వీళ్ళందరికీ కూడా బీహార్ వాళ్ళని ఎల్లగొట్టి, బీహార్ బెంగాల్ వాళ్ళని ఎల్లగొట్టి ఈ లోకల్ వర్కర్లను ఆ ప్లాంట్లో అవకాశం కల్పించి లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ దగ్గర ఉన్నదని మేము చెప్తా ఉన్నాం. బాహరికి హటావో, లోకల్ వాళ్ళకు బచావో అని ఆర్ఎఫ్సిఎల్లో పెద్ద ఎత్తున కూడా మేము ఉద్యమం చేయడానికి స్థానిక నిరుద్యోగ యువకులను అందరినీ కూడా జాయిన్ చేసుకొని ఒక ఉద్యమం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ వ్యవసాయ శాఖ ఏ విధంగా అయితే ఎరువుల గురించి పాటు పడుతుందో, ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ కూడా తెలంగాణకు ఎరువులు కావాలని చెప్పి బొచ్చ గుద్దుకొని లబ్బలిబ్బ ఢిల్లీకి పోయి వరడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.
ఈ మీడియా సమావేశంలో ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ నాయకులు ఎండి అఫ్జల్, ఆడెపు మల్లేష్, ఆడెపు రమేష్, సతీష్, ఆకుల అనిల్, రావుల సురేష్, మేకల శ్రీనివాస్, శ్రావణ్, సతీష్, పల్లెసాగర్ లచ్చన్న, కర్ణాకర్, కృష్ణానాయక్, వేముల సతీష్ తదితరులు పాల్గొన్నారు.